అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కరివేపాకు పకోడీ అండి. దీన్ని చాలా టేస్ట్ ఉంటుంది ఈవినింగ్ స్నాక్స్కి. ముందుగా కరివేపాకు తీసుకున్నాను ఓ గుప్పెడు. దీంతో పకోడీ చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, స్నాక్స్కి చాలా బాగుంటుంది. దీనికి తగినంత బియ్యం పిండి తీసుకున్నాను. ఇది పొడి పిండేనండి. స్టోర్ బియ్యం కడిగి ఎండబెట్టి మరబట్టించాను. చాలా మెత్తగా ఉంది. దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి, రుచికి సరిపడా. అలాగే దీనికి తగినంత కారం, లేదంటే కనుక పచ్చిమిర్చి అయినా కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి పేస్ట్ కూడాను. కారం వేసిన తర్వాత కొంచెం జీలకర్ర అండి ఒక స్పూన్కి వేసి, కొంచెం పసుపు రంగు కోసం, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి పసుపు అనేది వేస్తున్నాను. వేసి మొత్తం పిండిని ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసి పిండిని ముద్దలాగా కలపాలండి, పకోడీలు కలుపుకున్నట్టు. కలిపితే ఇది చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి వర్షాలు పడినప్పుడు కూడా ఇలా పెట్టొచ్చండి. పిండిని పకోడీల పిండిగా కొంచెం జిగురుంటుందండి, ఇది పొడి పిండే కదా, మెత్తగా ఉంది. అలాగే కలిపి పక్కన పెట్టిన తర్వాత ముందుగా ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్న పకోడీలాగా ఇలా వేసుకోవాలి. ఈ బియ్యం పిండి అయినా కూడా చాలా జిగురుంటుందండి. మనం చెక్కలు చేసుకుంటాం కదా, దానిలో అయితే వెన్న లేదంటే నూనె వేస్తాము. దీనికి అవసరం లేదండి. ఇలా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా వేసిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలండి ఈ పకోడీల్ని. ఆయిల్ అంటే నేను కొంచెమే కదా చేసేది, తక్కువే వేసానండి. ఈ డీప్ ఫ్రైకి సరిపడా నేను. ఇలా కలర్ కూడా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటాయి. అలాగే ఈ కరివేపాకు వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. హెయిర్కి మంచిది కరివేపాకు తినటం వల్ల, నల్లగా ఉంటుంది, జుట్టు కూడా పెరుగుతుందండి. అలాగే మలబద్ధకాన్ని నిరోధిస్తుంది. ఈ కరివేపాకుతో చాలా రెసిపీస్ చేయొచ్చండి. మనం ఒక వాయి తీసిన తర్వాత మళ్ళీ ఇలా వేసుకోవటమేనండి. చాలా అప్పటికప్పుడైతే చాలా కరకరలాడుతూ బాగుంటాయండి పకోడీలు. మనం శనగపిండి బదులుగా ఈ బియ్య పిండి వాడుకుంటే చాలా మంచిదండి, వరిపిండి. ఇది నేను మరపట్టించిన పిండేను, చాలా మెత్తగా ఉండాలి పకోడీలు చేసేటప్పుడు, అప్పుడు కొంచెం క్రిస్పీగా వస్తాయండి. నేను వీడియోస్ ఈ మధ్యకాలంలో పెట్టలేదు కదా హెల్త్ బాగోక, అందుకే రోజు ఇడిసి రోజు పెడదామని నిన్న పెట్టలేదండి, ఈరోజు పెడుతున్నాను ఈ వీడియో. ఇలా ఆయిల్ ఏమన్నా ఉంటే కనుక వేరే ఒక గిన్నెలోకి ఈ గరిటెతో ఉంచితే చక్కగా ఉన్న ఆయిల్ అంతా కూడా ఒడిగిలుతుందండి కిందకి. అయిపోయిందండి కరివేపాకు పకోడీలు. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. అయిపోయిందండి కరివేపాకు పకోడీలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.